స్కామ్స్ అన్నీ ఒక లెక్క, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒక లెక్క అన్నట్టు మారింది పరిస్థితి. ఏదైనా రాష్ట్రంలో ఒక స్కామ్ జరిగితే ఆ రాష్ట్ర నేతలు ప్రముఖంగా ఉండి వ్యవహారాన్ని నడిపిస్తారు. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మాత్రం అలా కాదు. ఈ స్కామ్ ఇతర రాష్ట్రాల్లోనూ, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధం ఉంది. ఆ మధ్య వైసీపీ ఎంపీ, ఇప్పుడు టీడీపీలోకి జంపైన మాగుంట కుమారుడు మాగుంట రాఘవారెడ్డి ఈ కేసులో అరెస్టయ్యారు. మొన్నటికి మొన్న కేసీఆర్ గారాల పట్టి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను అరెస్ట్ చేశారు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ దర్యాప్తు అనేది ఇప్పుడు కీలక దశకు చేరుకుంది. ఢిల్లీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా కొన్ని నెలల నుంచి జైలులోనే గడుపుతున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి కేజ్రీవాల్ కూడా అరెస్టయ్యారు. అవినీతికి పాల్పడిన తర్వాత ఎంతటి పెద్ద తలకాయలైనా చట్టం ముందు తలవంచాల్సిందే అని ఈ అరెస్టులు నిరూపిస్తున్నాయి. కానూన్ కా హాత్ బహుత్ లంబా హై అంటే బహుశా ఇదేనేమో. కేజ్రీవాల్ అరెస్టుపై దేశం అట్టుడుకుతోంది. ఢిల్లీలో కేజ్రీవాల్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఏదో తన మానాన తాను పనిచేసుకుంటూ వెళ్తున్నారు. ఈలోగా సౌత్ సిండికేట్ ఢిల్లీ లిక్కర్ పాలసీలో మార్పులు తీసుకురావడానికి ఒక పెద్ద ప్రతిపాదనతో ప్రభుత్వం వద్దకు వెళ్ళింది. తెలంగాణలో అమలవుతున్న లిక్కర్ పాలసీని ఢిల్లీలో కూడా కార్యరూపంలోకి తీసుకురావాలనేది వారి ప్రతిపాదన. దీని వలన ప్రభుత్వానికి కూడా లిక్కర్ వ్యాపారం ద్వారా ఆదాయం పెరుగుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వానికి ఆదాయం పెరగటం సంగతి తర్వాత, మొత్తానికి 100 కోట్ల రూపాయల లంచాలు ఇవ్వజూపారు. తెలుగు రాష్ట్రాల్లో పరిణామాలు, వ్యవహారాలు, వార్తలు చూస్తూ గడిపే వారికి 100 కోట్లు అనేది పెద్దగా అవకపోవచ్చు. కానీ ఢిల్లీ ప్రభుత్వంలోని పెద్దలకు అదే పెద్ద మొత్తం. లోబడ్డారు. కల్వకుంట్ల కవిత, శరత్చంద్రారెడ్డి, మాగుంట రాఘవారెడ్డి తదితరులు అనేకులు ఒక సిండికేటుగా ఏర్పడి ఆ ముడుపుల పర్వాన్ని పూర్తి చేశారు. ఈలోగా వ్యవహారం బయటపడింది. సిబిఐ, ఈడీ రంగంలోకి వచ్చిన తర్వాత అరెస్టులు మొదలయ్యాయి. శరత్, రాఘవ లాంటి వాళ్ళు అప్రూవర్లుగా మారారు. అందరి పాత్రలు విపులంగా దర్యాప్తు సంస్థలకు చేరాయి. వారు దర్యాప్తు సాగిస్తూ తప్పించుకోవటానికి ఉండగల ఒక్కొక్క మార్గాన్ని మూసివేసుకుంటూ వారం రోజుల కిందట కవితను అరెస్ట్ చేశారు. నిజాయితీగల అధికారిగా గుర్తింపు తెచ్చుకొని రాజకీయాల్లోకి వచ్చి తన క్రెడిబిలిటీతోనే అధికారంలోకి వచ్చిన కేజ్రీవాల్ ఈ అరెస్టును తప్పించుకోవటానికి నానా పాట్లు పడ్డారు. ఈడీ ఆయనకు ఏకంగా 9 సార్లు నోటీసులు పంపినా ఆయన స్పందించలేదు, దర్యాప్తుకు సహకరించలేదు. ప్రతిసారీ విచారణ ఎగ్గొట్టడానికి కోర్టును ఆశ్రయించారు. చివరికి కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఇక రంగంలోకి దిగిన ఈడీ అరెస్ట్ చేసింది. కేజ్రీవాల్ని కేవలం రాజకీయ కక్షతోనే అరెస్ట్ చేశారని విపక్షాలన్నీ బీజేపీపై ఆరోపణలు గుప్పిస్తున్నాయి.
ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయమేంటంటే కేజ్రీవాల్ అరెస్టుపై ఎన్డీఏ కూటమిలో ఉన్న చంద్రబాబు బీజేపీతో పొత్తుతో ఎన్నికలలో దిగబోతున్న చంద్రబాబు బీజేపీ ప్రభుత్వాన్ని విమర్శించటం హాట్ టాపిక్గా మారింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ని అరెస్ట్ చేయడాన్ని చంద్రబాబు నాయుడు తప్పుపట్టారు. కేంద్ర ప్రభుత్వం రాజకీయ స్వార్థంతో దర్యాప్తు సంస్థలను ఇష్టారీతిన వాడుకుంటోందని ఆరోపించారు. మోడీ ప్రత్యర్థులను రాజకీయంగా ఎదుర్కోలేక ఈడీ, సీబీఐలను అడ్డుపెట్టుకొని కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీజేపీ పాలనలో రాజకీయ నేతలపై వేధింపులు పెరిగిపోయాయని ట్విట్టర్ వేదికగా ఫైర్ అయ్యారు. అయితే ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ఉండి కూడా మోడీపై చంద్రబాబు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో ఆసక్తికరంగా మారింది. దీంతో బీజేపీతో పొత్తు ఉందా లేదా అన్న డౌట్లు మొదలయ్యాయి తెలుగు తమ్ముళ్లల్లో.